ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాతిష్టమృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాన్ని సంయజన్ను ఇంద్ర ఏణమథీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ను అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్య ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
భావములోన వాక్యమునందు భావములోన వాక్యమునందు గోవింద గోవిందాయని కొలువావో మనస భావములోన. గోవింద గోవిందాయని కొలువావో మనస భావములోన. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే హరిలోనివే బ్రహ్మాండములు హరినామములే హరినామములు హరి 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 అనవో మనసా హరి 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 హరిలోన. అచ్యుతుడితడే ఆదియునంతము, అచ్యుతుడితడే ఆదియునంతము, అచ్యుతుడితడే ఆదియునంతము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిజ, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీద నిజ, అచ్యుత అచ్యుత శరణనవో మనస అచ్యుత.
అచ్యుత అచ్యుత శరణనవో మనస భావములోన భాగ్యమునందు గోవింద గోవింద. దూరీకృత స్ఫూర్తి దడిత దశముఖ కీర్తి పురదో మమ భాతు హనుమతో మూర్తి. ఇందిరారమణ గోవింద. మహా అంటే ఇంకొక రోజు గోవింద అంటాం. అసలు ఎప్పటికైనా అనాల్సిన వాళ్ళమేగా. కాస్త ముందన్నాం అనుకోండి, పెట్టా బెండింగ్ అంతా సర్దుకొని జాగ్రత్తగా ఒక half an hour before platform మీదకి వెళ్ళిన వాళ్ళం అవుతాం. నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనః తం నమామి హరిం పరం అని కలియుగంలో నామ సంకీర్తన కంటే మించిన సదుపాయం లేదు తరించటానికి. ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి దొరకటం కష్టం కాబట్టి ఏ శుద్ధి లేకపోయినా ఎటువంటి స్థితిలో ఉన్నా చేస్తుంది అని చెప్పారు. ఎలాగయ్యా అన్నారు. కట్టెకి నిప్పు అంటుకున్నది, ఆ నిప్పు కట్టెని కాలుస్తుంది అని చెప్పారు. తెలిసి కానీ తెలియక కానీ ఎలా చేసినా భగవన్నామం ఈ సంసారం అనేటువంటి సముద్రం నుంచి జీవులని రక్షిస్తుంది అని పెద్దలు చెప్తారు. సంసారం అంటే ఏమిటి అని అడిగారు. ఈ భర్త భార్య పిల్లలా కాదు, జనన మరణ ప్రవాహాన్ని సంసారం అంటారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. మానవుడు భగవంతుణ్ణి ఓ కోరిక కోరేట, స్వామి ఈ జన్మలో నేను మానవుడిగా పుట్టాను, ఎందుకు పుట్టుంటానంటావు అని అడిగాట. దేవుడు ముక్కు మీద వేలేసుకున్నట్టు, అదేమిట్రా ఎందుకు పుట్టుంటావు అని నన్ను అడుగుతావేంటి అంటే, నీకు తెలుసయ్యా, పూర్వజన్మలో నీకు అనేక మార్లు నమస్కారం చేసుంటా, చేసి ఉండబట్టి ఇప్పుడు మానవుడిగా పుట్టించా, ఇప్పుడు అనేక మార్లు నమస్కారం చేస్తున్నా, మళ్ళా మానవుడిగా పుట్టించొద్దు, పుట్టుక లేకుండా చూడు. అందుకనే శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని చెప్పారు. నవవిధ భక్తి మార్గాల్లో ఏ మార్గాన వెళ్ళినా జీవులు తరిస్తారు. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని అని చెప్పారు అమ్మవారిని. అందరినీ తరింపజేసేటువంటి లక్షణం పరమాత్మకు ఉంటుంది. పరమాత్మ చేత తరింపబడే లక్షణం కూడా జీవులు పొందాలి. ఎలా పొందుతారు అన్నారు. ఇదిగో సజ్జన సాంగత్యం చేత పొందుతారయ్యా. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్పారు. అటువంటి ఆ చక్కని అవకాశం ఈ 5 రోజులు భగవంతుడు మనకి కల్పించాడు. మనం అనుకుంటే కుదిరేది కాదు. కార్యాల్లో పాలు పంచుకోవటం, ఆ మాట ఈ మాట వినకుండా, ఒకవేళ విన్నప్పటికీ కాసేపు భగవన్నామం వింటే వినకూడని మాటలు విన్న దోషం పోతుంది. కాసేపు భగవన్నామం అంటే అనకూడని మాటలన్న దోషం పోతుంది. కాసేపు భగవత్కథ దర్శనం చేస్తే చూడకూడని వస్తువులను చూస్తే వచ్చిన పాపం దూరం అవుతుంది. ఇంకా అంతకు మించి ఏ ఉపయోగం లేదు, ఉపకారం లేదు. కాబట్టి శ్రీమద్ రామాయణంలో 13 సంవత్సరాలు రామచంద్రమూర్తి అగస్త్య మహర్షి శిష్యుడైనటువంటి సుతీక్ష్ణుడు రామచంద్రమూర్తి వనవాసం మ్యాప్ అంతా గీసిచ్చాడు. నువ్వు ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, 10 సంవత్సరాలు నువ్వంతా తిరిగి మళ్ళా ఇక్కడికి రా అని చెప్పారు. అక్కడికి వస్తే నువ్వెక్కడుండాలో నేను చెప్తాను లాస్ట్ 4 years అని చెప్పాడు అగస్త్య మహర్షి శిష్యుడు సుతీక్ష్ణుడు. అలా తిరిగినటువంటి ప్రాంతాలే మన ప్రాంతాలన్నీ కూడా. రామచంద్రమూర్తి వనవాసంలో ఆంధ్రదేశం, తమిళనాడు, కర్ణాటక, కేరళ అన్నీ తిరగటానికి 10 సంవత్సరాల కాలం పట్టింది. కాలినడకలో ఎక్కడా స్వామివారు నగరంలోకి కానీ గ్రామంలోకి కానీ ప్రవేశించి ఎరగరు. వనవాస నియమం అది. వనవాసం చేస్తున్నాము అంటే అరణ్యాల మీద నుంచే ప్రయాణం ఉండాలి. మధ్యలో గ్రామాల్లోకి రావటం, కాసేపు రెస్ట్ తీసుకోవటం, ఓ గెట్ టుగెదర్ ఇవేం ఉండకూడదు. అంత పర్టికులర్గా చేసి ఆయన ఆదేశంతో 5 మర్రి వృక్షాల మధ్యలో పంచవటిని ఏర్పాటు చేసుకోవటం. 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 13 ఏళ్ళు పూర్తయిన తర్వాత శూర్పణఖ ప్రవేశిస్తుంది. అదంతా మనకి తెలిసిన కథే. మారీచుడు మాయామృగంతో రావటం, రామప్రభు బాణప్రయోగం చేయటం, మారీచుడు మరణిస్తూ హా సీత హా లక్ష్మణ అంటాం, లక్ష్మణస్వామి వెళ్ళటం. ఇక్కడ మనం లేనిపోని మాటలన్నీ వింటుంటాం, లక్ష్మణుడు 3 రేఖలు గీసి వెళ్ళాడు అని. వాల్మీకి ఎక్కడా రేఖలు గీయల, సినిమా కవులు గీశారు లక్ష్మణ రేఖ అని.
సీతాపహరణం జరిగింది. సీతామ్మవారిని రావణాసురుడు అపహరించి అశోకవనంలో పెట్టాడు తీసుకొచ్చి. అంటే ఇక్కడ మంచి విశేషం చెప్పారు మండ సూర్యనారాయణ పంతులు గారిని, గొప్ప మంత్రద్రష్టలు. అంటే ఇదంతా లంకానగరమే కదా, రావణాసురుడు సీతమ్మ వారిని పర్టికులర్గా తీసుకొచ్చి అశోకవనంలో ఎందుకు పెట్టాడు అని. దీనికి ఆయన మంచి విజ్ఞానాన్ని, సైన్సుని జోడించి చెప్పారు. సీతమ్మ వారికి 7 ఏళ్ళప్పుడు పెళ్ళయింది, 12 ఏళ్ళు అయోధ్యలో ఉంది, 19 ఏళ్ళు వచ్చినాయి. ఆ తర్వాత 13 ఏళ్ళు బ్రహ్మచర్యం కలిగిన వనవాసం చేశారు. అంటే ఆ 13 ఏళ్ళు సీతమ్మ వారికి సంతానం లేదు. మా సహజంగా స్త్రీకి సూచీముఖ దోషము అని ఒక గర్భాశయానికి దోషం వస్తుంది. 13 సంవత్సరాలు కనుక పిల్లలు కలగకపోతే ఇంకా స్త్రీకి పిల్లలు కలిగే అవకాశం లేదు. ఆయుర్వేద వైద్యానికి head of the department Ravana Brahma. ఇప్పటికి కూడా మనకి పాత వాళ్ళకి తెలుసు, ఆయుర్వేదంలో అశోకారిష్ట, లోధ్ర అనేటువంటి మందులు ఉండేవి. ఈ గర్భాశయానికి ఏదైనా సమస్యలు వస్తే డాక్టర్లు వాటిని ప్రిఫర్ చేసేవారు. మరి సీతమ్మ వారికి సంతానం లేకపోతే రామచంద్రమూర్తి వంశం ఏమవ్వాలి? రావణాసురుడు ఎంత తెలివిగలవాడో చూడండి. యాజ్ ఏ డాక్టర్గా ఈ దంపతులకి సంతానం లేకపోతే లోకం నాశనం అయిపోతుంది అని సీతామహాదేవిని తీసుకొచ్చి అశోకవనంలో పెట్టాట. ఆవిడికి మందులు ఇస్తే వేసుకుంటుందా? ఆవిడ మంచినీళ్ళే తాగనరా అంటుంటే, ఈ వనంలో అనేక అశోక వృక్షములు, లోధ్ర అనేటువంటి వృక్షములు బాగా ఉండేవి ఈ ప్రాంతంలో. ఆ వృక్షముల నుండి వీస్తున్న గాలికి వచ్చేటువంటి వాయువులు సీతమ్మ వారు పీల్చి గర్భాశయం శుద్ధయ్యేదిట. అంత తెలివితేటలతో వాడు తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఆవిడని ఎక్కడ పెట్టినా ఆవిడ కాదంటానికి వీలు లేదు. ప్రత్యేకించి అశోకవనంలో ఎందుకు పెట్టాడు అంటే సీతామహాదేవికి సంతానం కలగనటువంటి దోషం ఉండకూడదు అనేటువంటి ఆలోచనాత్మక దృష్టితో పెట్టాడు అని మండ సూర్యనారాయణ పంతులు గారిని రావు గోపాలరావు గారి మామగారు, వాళ్ళ రావు గోపాలరావు పెళ్ళాం మంచి కథకురాలు కమలకుమారి గారు, ఆవిడ నాకు బెస్ట్ ఫ్రెండు. వాళ్ళ నాన్నగారు రాసిన పుస్తకాలన్నీ నాకు ఇచ్చింది ఆవిడ. అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచన ఎంత గొప్ప. కబంధుణ్ణి కరుణించారు, శబరిని ఉద్ధరించారు. శబరి చెప్పింది, ఇక్కడికి దగ్గరగా ఋష్యమూక పర్వత ప్రాంతంలో వానర రాజైనటువంటి సుగ్రీవుడు ఉన్నాడు, అతనికి భార్యా వియోగం ఉంది, నీకు భార్య. చూడండి, ఎటువంటి వాళ్ళతో సహవాసం చెయ్యాలి అంటే సమాన స్థితిలో ఉన్న వాళ్ళతో చెయ్యాలి. అతడు అదే స్థితిలో ఉన్నాడు, నువ్వు అలాగే ఉన్నావు. వెళ్ళి సుగ్రీవుడితో స్నేహం చేస్తే నీకు శుభమవుతుంది అని చెప్పింది శబరి. అక్కడ నుండి బయలుదేరారు స్వామి లక్ష్మణస్వామితో. అక్కడ ప్రారంభమవుతుంది. పంపా సరోవరంలో ఈయన విహరిస్తూ ఉంటే సుగ్రీవుడు చూశాడు, హనుమత్స్వామిని పంపాడు. హనుమా, వారెవరో ధనుర్ధారులై వస్తున్నారు, మా అన్న రాలేడు కాబట్టి వీణ్ణి పంపించుంటారు, ఈ ప్రాంతం మా అన్నయ్యకి ప్రవేశయోగ్యం కాదు, అందుకని వీళ్ళని పంపించుంటారు, ఈ వచ్చేవాళ్ళు నన్ను వధించేట్టుగా ఉన్నారు, వెళ్ళి కనుక్కో అన్నట్ట. హనుమత్స్వామి అన్నారు, సుగ్రీవా, ప్రాణభయం లేనిపోని అపబృధలని కలిగిస్తూ ఉంటుంది, ఎవరిని చూసినా వాడు నన్ను చంపడానికే వచ్చాడనుకుంటావు, నువ్వు తొందరపడవాక నేనున్నాను కదా అని హనుమత్స్వామి త్రిదండి సన్యాసి వేషంలో రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చారు. వస్తూనే ఆయనకు నమస్కరించారు. ఇక్కడ మనకు అనుమానం, సన్యాసికి మనం నమస్కరించాలి కదా, మనకి సన్యాసి నమస్కరించడం ఏమిటి అంటే, భగవంతుడికి మూడు రూపాలు ఉంటాయి, స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహము అని. స్థూలదేహంలో పరమాత్మ 8 బాహువులతో ప్రకాశిస్తూ ఉంటాడు. సూక్ష్మదేహంలో పరమాత్మ 4 బాహువులతో ప్రకాశిస్తుంటాడు. కారణదేహంలో పరమాత్మ 2 భుజాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. హనుమస్వామి ఎందుకు దండం పెట్టాడు స్వామికి అంటే, ఈయన కనపడ్డది ఏ స్వరూపం అంటే స్థూల స్వరూపంలో కనపడ్డారు పరమాత్మ. సన్యాసి ఎవరికైనా నమస్కరించాలి, అందుకని నమస్కరించారు. ఎవరినైనా నువ్వు అనలేదు, హనుమా అన్నారు స్వామివారు. ఉలిక్కిపడ్డాడు. హనుమంతుడ నీ పాదసేవకుడ అనిల పుత్రుడను రామా, హనుమంతుడని పాదసేవ అనిల పుత్రుడను రామా, హనుమంతుడని పాదసేవకుడా. స్వామి, నన్ను హనుమంటారు, నువ్వు అనక్కర్లేదయ్యా, నేనే అన్నాను కదా అన్నాడు. ఎవరు నన్ను చూచి హనుమా అని పిలుస్తారో వారికి జీవితాంతం దాస్యం చేయమని బ్రహ్మగారు నాకు వరం ఇచ్చారు అన్నాడు. హనుమస్వామి మాట్లాడుతూ ఉన్నారట. రామచంద్రమూర్తి గడ్డం కింద విల్లు పెట్టుకొని రెప్ప వేయకుండా వింటున్నారటండి. అంతా అయిన తర్వాత లక్ష్మణస్వామితో చెప్తున్నట్ట, లక్ష్మణ, నాన్ ఋగ్వేద వినీతస్యన యజుర్వేద ధారిణ. ఇతడు ఎంత గొప్పవాడోరా నాయనా, శుక్లపక్షంలో శిక్షాదులను కృష్ణపక్షంలో ఛందస్సుని అధ్యయనం చేసిన వాడైతేనే ఇట్లా మాట్లాడతాడు. ఇలాంటి ప్రసంగం చేసే అర్హత ఎవరికీ లేదు. పైగా ఇతడు మాట్లాడేటప్పుడు 6 అధమ పాఠక లక్షణాలు ఏవి ఇతడి మొహంలో మనం చూడటం లేదు. ఎందుకంటే 6 లక్షణాలు ఉంటాయట ఎవరికైనా కూడా. ఏమిటంటే కనుబొమ్మలు చిట్లించటం, వెకిలిగా నవ్వటం, భుజాలు ఎగరేయటం, మొహాన్ని అటు ఇటు తిప్పటం, షడేతే పాఠకాధమ అన్నారు. లేని చోట దీర్ఘం పెట్టడం, ఉన్న చోట తీసేయటం, ఒత్తులు లేని చోట నొక్కటం, నొక్కాల్సిన చోట వదలటం, ఈ 6 లక్షణాలు ఏమీ ఇతడిలో కనపట్టల్లా. పైగా ఇతడి ముఖవర్చస్సు ఎంత అద్భుతంగా ఉందంటే ఇటువంటి వాడు స్నేహితుడిగా ఉంటే ఎటువంటి కష్టమైనా మనస్సుకు అంటకుండా జీవించేయవచ్చు నాయనా. అసలు ఇతడెవరో కనుక్కో అన్నారటండి లక్ష్మణస్వామిని. అందుకే త్యాగరాజస్వామి వారు ఇక్కడ మంచి కృతి చెప్పారు చారుకేశి రాగంలో. ఏమయ్యా అంత బాగా మాట్లాడిన హనుమంతుడితో కాకుండా లక్ష్మణస్వామితో హనుమంతుడంతటి వాణ్ణి అట్లా చేస్తే నేను ఒక లెక్క నీకన్నారట. ఆడమోడి కలదే రామయ్య మాటలాడమోడి కలదే రామయ్య మాట లాడమోడి కలదే రామయ్య మాట ఆడమోడి కలదే రామ. తోడు నీడ నీవే, తోడు నీడ నీవే అనుచు భక్తి, తోడు నీడ నీవే అనుచు భక్తి, తోగుడి పదములు పట్టిన నాదో ఆడమోడి గల.
అన్ని తెలిసి శంకరాంశుడై చదువులన్నీ తెలిసి శంకరాంశుడై సదరతి దాసుడు సంభవుడు మృగ కథలు తమ్ముని బల్కను చేసి గగనలు తమ్ముని కను త్యాగరాజునితో మాటలడమోడి గలదేరా. ఆడమోడి గలదే, నీ మనస్సులో ఏముందో నీకే తెలుసయ్యా, మాకన్నీ తెలుసు అనుకుంటాము, మాకేం తెలుసో అది కూడా నీకే తెలుసు. ఆంజనేయ స్వామి అంతటి వారితో నువ్వు డైరెక్ట్గా మాట్లాడి బాగుంది నాయనా, బాగా ప్రసంగం చేశావంటే ఆయన సంతోషిస్తాడు కదా. ఆయనతో మాట్లాడకుండా లక్ష్మణుడితో మాట్లాడి ఆయన గొప్పలు చెప్తావా? హనుమంతుడికే నువ్వంత చుక్కలు చూపిస్తే ఇక నేను ఒక లెక్క నీకు రామా అని అడిగాడు. అప్పుడు హనుమత్స్వామి చెప్పారు, స్వామి ఇక్కడ దాపులో మా మహారాజు ఉన్నాడు, అన్నచేత వెడలగొట్టబడి ఉన్నాడు, భార్యా దుఃఖాన్ని శబరి చెప్పింది, నువ్వు వెళ్ళవయ్యా నీకు సుఖం జరుగుతుంది అని. అగ్ని సాక్షిగా రామ సుగ్రీవ మైత్రి జరిగిందండి. నా భార్యను నాకు ఒప్పగిస్తే నీ భార్యను వెతికిస్తాను అన్నాడు సుగ్రీవుడు. వాలి నిగ్రహణం చేశారు రామచంద్రమూర్తి. సుగ్రీవుడికి రాజ్యం అప్పచెప్పారు. ప్రస్రవణగిరి అనేటువంటి గుహలో తలదాచుకున్నారు స్వామివారు తమ్ముడితో. రాజ్యం వచ్చింది, పోయిన భార్య వచ్చింది, ఇచ్చిన మాట కొంచెం గుర్తు తప్పింది సుగ్రీవుడికి. అంతే కదా, అధికారం పోయి దొరికితే అరటిపండు తిన్నంత ఆనందంగా ఉంటుంది. చూచారు స్వామి, ఏదైనా వాడంతటా వాడు మేల్కొంటాడు, మేల్కొనలా లక్ష్మణస్వామిని పంపించారు. నాయన వాడికి రిమైండర్ ఇచ్చిరా పోరా అన్నాడు. ఈ పిల్లవాడు రిమైండర్ ఇవ్వడుగా, వీడు షూటెడ్ సైట్ అంటాడు. సరాసరి సుగ్రీవుడి దర్బారుకు వెళ్ళి ధనుష్టంకారం చేశాడు లక్ష్మణస్వామి. ధనుస్సు శబ్దం వినేటప్పటికల్లానే సుగ్రీవుడు వణికిపోయినాడు. వచ్చింది లక్ష్మణుడు, ఎదురు వెళితే తలకాయ తీస్తాడు అనుకున్నాడు. వెంటనే వాలి భార్య అయిన తారని పంపించాడు. ఆవిడ వచ్చి, ఏనాయనా ఎందుకంత కోపం అందిట. అంత కోపం కూడా చల్లారిపోయింది లక్ష్మణస్వామికి. ఆడవాళ్ళతో ఎందుకు అనవసరంగా మాట్లాడటం అని చెప్పి తల వంచుకొని పాము బుసలు కొడుతున్నట్టుగా మాట్లాడుతున్నట్టండి. సుగ్రీవా అన్నాడు. అంతఃపురంలో ఉన్న సుగ్రీవుడికి వినపడ్డది, బయటకు వస్తే చంపేస్తాడని గవాక్షం మీద నుంచి చూస్తున్నాడు. నీ అన్నైనటువంటి వాలి వెళ్ళినటువంటి మార్గం ఇంకా మా అన్నయ్య ముయ్యలేదు, గుర్తుపెట్టుకో అన్నాడు.